Hi everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మేము చీరాల ఒకసారి దత్తాశ్రమానికి వెళ్ళామని చెప్పి ఒక వీడియో పెట్టాను కదండి. అక్కడి నుంచి మేము దత్తాశ్రమం నుంచి చీరాల బీచ్కి అయితే వచ్చామన్నమాట. ఇది రామచంద్రాపురం వైపు ఉన్నటువంటి బీచ్. ఈ బీచ్ అందరికీ చాలా మందికి తెలుసు. అంటే ఈ బీచ్ ఈ వైపు రామచంద్రాపురం వైపు ఉన్నటువంటి బీచ్లో మాత్రం చేపల వాసన అనేది లేకుండా చాలా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. చూడండి నా వెనక ఎంత నీట్గా ఉందో. అదే ఓర్వే వైపు ఉన్నటువంటి బీచ్కి వెళ్ళాం అనుకోండి, అక్కడంతా కూడా కొంచెం చేపలన్నీ ఎండబెట్టి ఉంటారు కదా, సో అక్కడ కొంచెం చేపల వాసన అయితే వస్తుంది, మనం అంత ఎంజాయ్ చేయలేమన్నమాట. మేము సండే వెళ్ళాం, అది కూడా కార్తీక మాసంలో వెళ్ళాం కాబట్టి చాలా అంటే చాలా మంది వచ్చారండి. ఎంతమంది వచ్చారంటే ప్రతి రిసార్ట్లో కూడా చాలామంది ఉన్నారు. ఇక్కడ ఇది మీకు అందరికీ కూడా ఒక మూవీలో కనిపిస్తుంది, రవితేజ మూవీ కిక్ ఉంది కదా, ఆ మూవీలో కూడా షూటింగ్ ఇక్కడే జరిగింది. చాలామంది ఆ మూవీ చూసిన వాళ్ళకి కూడా ఈ ప్లేసెస్ అన్నీ బాగా ఐడియా ఉంటుంది. ఇక్కడ చాలా బర్త్డే ఫంక్షన్స్ కానీ ఇంకా ఏదైనా ఫంక్షన్స్ కూడా వాళ్ళు మంచిగా డెకరేట్ చేసి ఇస్తారండి. వెనక వైపు సరిగి తోటలో అట్లా ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళు క్లాత్ కట్టి చక్కగా డెకరేషన్ చేస్తున్నారు, బెలూన్స్ అవి పెట్టి. అంటే మేము వచ్చేటప్పుడు ఎవరిదో పార్టీకి అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. చాలా అంటే చాలా నీట్గా చేశారు. బీచ్ పక్కన పార్టీ అంటే ఇంక చెప్పేది ఏముంది, సూపర్ అంటే సూపర్ అనమాట. అది కూడా ఈవినింగ్ టైం అంటే అసలు ఎంత ఎంజాయ్ చేస్తారంటే అంత ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మేము ఈ బీచ్కి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మేము మళ్ళీ షాపింగ్కి, చీరాలంటే చాలామంది షాపింగ్కి వెళ్తారు కదా, సో మేమందరం కూడా చీరాల నుంచి షాపింగ్కి వెళ్దాం అనుకున్నాము. సో అందుకని మేము ఏం చేసామంటే తడవకుండా ఉండాలి అని చెప్పేసి ఇక్కడ మా వాళ్ళంతా కూడా డ్రెస్సులు శారీస్ కొంచెం ఎత్తుకొని నిలబడ్డారు.
మేము ఇక్కడి నుంచి మళ్ళీ బట్టల షాప్కి వెళ్ళి బట్టలు కొనుక్కుందామని, శారీస్ కొనుక్కుందామని అనుకున్నాము. సో అందుకని మళ్ళీ తడిచిన బట్టలతో షాప్స్ తిరగటం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని బట్టలు తడవకుండా చూడాలని అలా కొంచెం ఎత్తి పట్టుకున్నారు. మీరైతే తప్పుగా అనుకోకండి. ఇక్కడ అందరూ కూడా కొంచెం ఒడ్డునే నిలబడ్డారు. వీళ్ళకి కొంచెం వాటర్ అంటే భయం అంట. సో అందుకని బాగా లోతుకు పోవట్లేదు. బాగా లోతుకు కూడా పోవసరం లేదులే, కానీ కొంచెం కూడా రావట్లేదు. నాగేశ్వరి మేడం గారికి అందులో బాగా భయం అంట వాటర్ అంటే. సో మేడం గారు మరీ ఒడ్డునే నుంచున్నారు. నేను కొంచెం రండి కొంచెం రండి కొంచెం ఫోటో తీస్తానా అని అడుగుతున్నా, వాటర్ మధ్య ఫోటో తీస్తాను అని అన్నా కూడా రావట్లేదు, భయపడుతున్నారు. నాగేశ్వరి మేడం గారు వాళ్ళ బాబు మాత్రం ధీరు మాత్రం పిల్లలతోటి బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. నగీనా మేడం వాళ్ళ ఇద్దరు పిల్లలు వచ్చారు కదా, ఆ పిల్లల్ని మాత్రం మాధవి మేడం గారు వాళ్ళ హస్బెండ్ అయితే చాలా అంటే చాలా కేరింగ్గా చూసుకున్నారండి. బీచ్ సముద్రంలో వాళ్ళు ఎక్కడ ఆడుకుంటుంటే వాళ్ళు ఎదురుగా మాషారే నుంచున్నారు. వాళ్ళకి ఏమీ ఇబ్బంది కలగకుండా దగ్గరుండి వాళ్ళకి సముద్ర స్నానం చేయించారు. మేము సముద్ర స్నానం అయితే చేయలేదు, ఎందుకంటే షాపింగ్ ఒక పని ఉంది కదా, షాపింగ్ అని మేము ఎంత కష్టపడి తడవకుండా స్నానం చేయకుండా ఉన్నామో, తీరా మేము అక్కడికి వెళ్ళిన తర్వాత అది సండే అయ్యిందండి. సండే ఒక్క షాప్ అంటే ఒక్క షాప్ కూడా తీయలేదు. అయ్యో అని మిస్ అయ్యామే అని అనుకున్నాము. మేము ఇక్కడ బీచ్ స్నానము చేయలేదు సముద్రంలో. అక్కడ షాపింగ్ చేద్దామంటే షాప్ మొత్తం క్లోజ్ అయిపోయి ఉన్నాయి. అంటే నేను అనుకున్నాను కార్తీక మాసం కదా, కొంచెం క్లౌడ్ ఎక్కువగానే ఉంటుంది కదా, షాపులు ఏమన్నా తీసి ఉంటారేమో అనుకున్నా. యాక్చువల్లీ మేము సండే అనే విషయాన్ని కూడా మర్చిపోయామన్నమాట. అంతకుముందు మేము వెళ్ళినప్పుడు షాప్స్ తీసే ఉన్నాయి, బట్ అలాగే అనుకున్నాం, తీయలేదు. ఇక్కడ చూడండి, వీళ్ళు కాళ్ళు తడిచే అంత వడికి మాత్రమే నిలబడి ఉన్నారు. నేను వచ్చి కొంచెం రండి లోపలికి, కొంచెం రండి, ఆ వాటర్తో వచ్చేటట్లు ఒక ఫోటో తీస్తాను అని అంటున్నా కూడా వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. నేనే ఇంకా కొద్దిగా కొంచెం వాటర్ వచ్చేలాగా కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి అని కొద్ది కొద్దిగా కొంచెం కొంచెంగా వెనక్కి జరిపిస్తున్నాను. అలా వాటర్తో వస్తే ఫోటో బాగా వస్తుంది అని చెప్తా అంటే అప్పుడు కొంచెం కొంచెం జరుగుతున్నారు. కానీ మా నాయశ్రీ మేడం మాత్రం చాలా భయపడ్డారు. మా కళ్యాణి మేడం గారు కూడా కొంచెం భయపడుతున్నారు. వాటర్లోకి చాలే చాలే అలానే వస్తుందిలే అలాగే తీసే అని అంటున్నారు. బట్ మీ ఫోటో తీస్తుంటే అది రావట్లేదండి, వెనక వాటర్ రావట్లేదండి అని వీళ్ళు భయపడుతున్నారని ఇంకా నేనే వచ్చి రండి నేను తీసుకెళ్తానని చెప్పేసి నేను వచ్చాను. నాకు కొంచెం వాటర్ అంటే భయం లేదు, నేను కొంచెం లోపలికి కూడా వెళ్తాను. అది కూడా నేను మా తమ్ముడితో అంతకుముందు నేను చాలాసార్లు వెళ్ళాను కదా, సో అందుకని నాకు భయం లేదు. అందుకని నేను కొంచెం లోపలికి కూడా వెళ్ళగలను, నాకు భయం లేకుండా వెళ్ళగలను. నేను స్నానం కూడా చేస్తాను బాగానే బీచ్లో, సముద్రంలో స్నానం కూడా చేస్తాను. సో ఇక్కడ స్నానం చేయలేకపోతున్నాం కాబట్టి కార్తీక మాసంలో సముద్ర స్నానాలు చేస్తే పుణ్యం వచ్చిద్ది అంటారు కాబట్టి ఆ పుణ్యం కాస్త తల మీద నీళ్లు చల్లుకున్నా వచ్చిద్దిలే అని చెప్పేసి అందరం కొంచెం కొంచెం వాటర్ తీసుకొని తల మీద చల్లుకుంటున్నాము. ఎందుకంటే కొంచెం అక్కడ దాకా వచ్చి స్నానం చేయలేదు కదా, ఆ స్నానం చేసే పుణ్యం కాస్త ఆ తల మీద నీళ్లు చల్లుకుంటే వచ్చిద్దని చెప్పేసి సో అందరం అయితే అలా చేసామన్నమాట. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా సముద్ర స్నానాలు అయితే చేస్తాము. సముద్ర స్నానం చేస్తే చాలా మంచిదండి, ఎందుకంటే స్కిన్ డిసీజెస్ ఏమైనా ఉన్నా కానీ పోతాయి అన్నమాట. అంటే ఆ వాటర్లోనే ఏంటో మరి అలా పోతాయి అని చెప్పేసి అందరు అంటూ ఉంటారు. అందుకని ఇక్కడ మేమందరం కూడా గ్రూప్ ఫోటోకి అయితే నుంచున్నాము. కొంచెం వెనక మా బ్యాక్గ్రౌండ్ వాటర్ వచ్చేలాగా నుంచున్నాం అనమాట. అక్కడ చూడండి నగిన మేడం పిల్లల్ని మాస్టర్ ఎంత కేరింగ్గా పక్కనే ఉండి ఆడిస్తున్నారో. ఇదే అండి మేము మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి దత్తాశ్రమానికి వెళ్ళి దత్తాశ్రమంలో ఏమేమి చూసామో అక్కడి నుంచి మేము బయలుదేరి వచ్చి మళ్ళీ రామచంద్రాపురం బీచ్లో అనమాట. ఆ బీచ్లో మేము ఏ విధంగా ఉన్నాము అయితే స్నానం చేసినట్టయితే ఇంకా బాగుండేది, బట్ చెప్పాను కదా. ఈ చూడండి ఈ బీచ్ అంత నీట్గా అంటే ఎంత నీట్గా ఉందో. అందరూ కూడా తప్పకుండా ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో అప్పుడప్పుడు ఇలా బీచ్లకి అలా పిక్నిక్కి అలా వెళ్తూ ఉండండి. వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే కొంచెం మైండ్ అంతా రిఫ్రెష్ అవుతుంది.
సో మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Me Neetha Setty.